Hello NEET aspirants.
పిల్లలు, ఇటీవలే కదా మీకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పూర్తయినవి. మీరు ఇప్పుడు చక్కగా నీట్ మీద శ్రద్ధ పెడుతున్న విషయం తెలిసిందే. నీట్ అయిన తర్వాత మీరు మీ ఉజ్వల భవిష్యత్ కోసం MBBS ఎక్కడ చేరాలి, ఎలా చేరాలి, ఎవరి ద్వారా చేరాలో మనం ఇప్పుడు చర్చిద్దాం.
అలాగే సార్.
మీరు MBBS చదవాలి అంటే ఖచ్చితంగా నీట్ పాస్ అవ్వాలి, ఇండియాలో కానీ ఇతర దేశాల్లో కానీ.
ప్రపంచం ఒక గ్లోబల్ విలేజ్గా మారిపోయింది. మనం MBBS ఏ దేశంలో చదివినా ఎన్ఎంసి ఆదేశాలని అనుసరించినట్లయితే మన డిగ్రీ ఇండియాలో కూడా బేషరతుగా చెల్లుతుంది. MBBS ఇతర దేశాల్లో చదవాలనుకున్నప్పుడు మనం ఎంచుకునే యూనివర్సిటీ పట్ల అలానే కంట్రీ పట్ల మనం జాగ్రత్తలు పాటించాలి. ఎవరో చెప్పారని ఏదో ఒక దేశంలో మనం MBBS చేరి మోసపోకూడదు. సబ్ కన్సల్టెంట్స్ మరియు నకిలీ కన్సల్టెన్సీస్ పట్ల జాగ్రత్త వహించండి. డైరెక్ట్ MBBS అడ్మిషన్స్ కొరకు రష్యా, ఆర్మేనియా, కిర్గిస్తాన్ మనం EduXpo three sixty వారిని సంప్రదిద్దాం.